హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. ఇప్పుడు మనకు ఉసిరికాయలు చాలా దొరుకుతాయి కదండి. నిలువు పచ్చడి ఈజీగా చేసుకోవచ్చు ఈ సీజన్లో అయితే. కానీ చాలామందికి ఈ నిలువు పచ్చడి చేయడం చాలా కష్టము, పాడైపోతుంది అంటుంటారు. కానీ ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి ఈ పద్ధతిలో. ఫస్ట్ టైం మీరు పచ్చడి చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ ఉసిరికాయ పచ్చడిని చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. అంతకుముందు తప్పకుండా లైక్ చేయండి. ముందుగా మనము ఉసిరికాయలు తీసుకోవాలండి. బాగా ఇలా కాస్త పెద్ద సైజు ఉండే ఉసిరికాయలు తీసుకుంటే బాగుంటుందండి టేస్టు. నేనైతే హాఫ్ కిలో ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగేసుకోవాలండి. కడిగిన తర్వాత క్లాత్తో బాగా తుడిచేసుకోవాలి. తడి అస్సలు ఉండకూడదండి. తడంతా చక్కగా ఆరిపోయిన తర్వాత మనము ఇలా చాక్ తోటి కట్ చేసుకోవాలండి. ఇక్కడ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిపైన ఇలా మనం కట్ చేసుకోవాలి. ఇలా లైన్స్ పైన మనం కట్ చేయడం వల్ల చాలా ఈజీగా ముక్క అనేది చక్కగా వస్తుందండి విడిపోయి. చూడండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. పీస్ అదే పక్కకు వచ్చేస్తుందండి, సపరేట్ అయిపోతుంది. చూడండి, చక్కగా ముక్క అనేది కట్ అయింది. మీరు కావాలంటే కత్తిపీటతో కూడా కట్ చేసుకోవచ్చండి. ఆ లైన్స్ పైన మీరు కట్ చేస్తారంటే చక్కగా విడిపోతుందండి, పీసుల్లాగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా కట్ చేసేసుకోండి. ప్రతి ఒక్క ముక్క కూడా బాగా చక్కగా ఇలా విడిపోతుందండి. మిగతా అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకొని తీసుకుందాం మొత్తం కాయలన్నీ కూడా. మీకు ఇలా చాక్తో కట్ చేయడం కాస్త సమయం పడుతుందండి. అదే మీరు కత్తిపీటతో అయితే చాలా ఈజీగా కట్ చేయగలుగుతారండి ఈ ముక్కల్ని. చూడండి, అన్నీ చక్కగా ఇలా కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని మనము పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందమాటి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. అరకిలో ఉసిరికాయలకు ఒక టీ స్పూన్ మెంతులు అయితే సరిపోతుందండి. ఇవి కాస్త వేయించుకోవాలండి. చూడండి, ఒక జస్ట్ ఒక ఐదారు సెకండ్ల పాటు ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులో రెండు టీ స్పూన్లు ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కాస్త రంగు వచ్చేంతవరకు వేయించుకుంటే సరిపోతుందండి. కాస్త వైట్గా వస్తాయి ఆవాలు, అంతవరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు మెంతులు కూడా మంచి కలర్ వచ్చేసాయి. అలాగే ఆవాలు కూడా మంచి కలర్లో వచ్చాయి చూసారా, తెల్లగా ఇలా. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము పచ్చడికి సరిపడినంత మనము ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ ఉసిరికాయ ముక్కలకి ఒక నూట యాభై గ్రాములు ఆయిల్ తీసుకున్నానండి. ఇది కూడా నేను పల్లీ నూనె తీసుకున్నాను. పల్లీల నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చడి కూడా అస్సలు పాడవదు. మీరు రీఫండ్ ఆయిల్ ఇలాంటివి తీసుకున్నారనుకోండి, త్వరగా స్మెల్ వచ్చేస్తుందండి. ఆయిల్ అనేది ముగ్గు స్మెల్ వచ్చేస్తుంది, పచ్చడి కూడా త్వరగా పాడైపోతుందండి, అస్సలు తినలేము. కాబట్టి మీరు పల్లీల నూనె తీసుకున్నారనుకోండి, ఒక సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడదు, స్మెల్ రాదు పచ్చడి కూడా.
ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి ఉసిరికాయ ముక్కలు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటిని కాస్త రంగు వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఫ్రై చేశారనుకోండి పేస్ట్ లాగా అయిపోతుందండి. కాస్త రంగు వచ్చి ముక్క అనేది జస్ట్ సాఫ్ట్గా అవుతే సరిపోతుందండి. ముక్క అనేది ఎక్కువ మెత్తపడకూడదు. ఎక్కువ మెత్తబడిపోయింది అనుకోండి మీరు పచ్చడి పెట్టినా కూడా త్వరగా చాలా మెత్తగా అయిపోతుందండి. ముక్కలు అనేది అస్సలు కనిపించదు. కాబట్టి ఇలా కాస్త వేయించుకోండి సరిపోతుంది. మరి ఎక్కువ సాఫ్ట్గా వచ్చేంత వరకు వేయించకూడదండి. ఆయిల్లో వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. అన్నీ వేయించుకొని ఒక బౌల్లోకి తీసి ఉంచుకున్న తర్వాత ఇందులో మనము ఆవాలు, అదే ఆయిల్లో అండి ఆవాలు, మినపప్పు, అలాగే తగినంత జీలకర్ర, అలాగే తగినంత పచ్చని పప్పు వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఈ పోపు దినుసులు అస్సలు మాడిపోకూడదు. ఇవి మాడాయి అనుకోండి పచ్చడి కూడా టేస్ట్ మారిపోతుందండి. అలాగే అలాగే రెండు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి పోపు. ఇదంతా కూడా ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన ఉంచుకొని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు చింతపండు తీసుకోవాలండి. నేను తీసుకున్న అరకిలో ఉసిరికాయలకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుందండి. మనం చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేసుకున్నామంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుందండి. అందులో గింజలు ఇలాంటివి అన్నట్టు నీట్ క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలండి. బాగా మెత్తని పేస్ట్ లాగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా దగ్గరకు వచ్చి ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. చింతపండు అంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని చల్లారబెట్టుకుందాము. అలాగే రెండు వెల్లుల్లి తీసుకోవాలండి. వెల్లుల్లి గడ్డలు ఉంటాయి కదా, ఒక రెండు తీసుకొని ఇలా పొట్టు తీసుకొని ఒలిచి ఉంచుకోవాలండి. ఇప్పుడు వీటిని మనము మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కాస్త కచాపచా మిక్సీ పట్టుకొని జస్ట్ ఒక రెండు సార్లు పల్సిస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ మెత్తగా పేస్ట్ లాగా చేయకండి. ఇలా కాస్త పలుగ్గా ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందామండి ఒక బౌల్లో తీసుకొని. చూడండి, చింతపండు బాగా చల్లారిపోయింది. బాగా చల్లగైన చింతపండుని ఇప్పుడు మనము దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టాం కదండి ఉసిరికాయ ముక్కల్లో ఈ చింతపండు పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే ఇందులో ఒక అరకప్పు కారం వేసుకోవాలండి. బాగా ఎక్కువ కారం ఉన్నట్లయితే పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి. కాస్త కారం తక్కువ ఉన్నట్లయితే ఒక హాఫ్ కప్పు వేసుకోండి. అలాగే పావు కప్పు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కూడా అది కూడా వేసుకోవచ్చండి. ఒక పావు కప్పు వేసేసుకోవచ్చు. అలాగే మనం మిక్సీ పట్టించుకున్నాం కదండి వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అలాగే మనం వేయించుకున్న ఆవాలు అలాగే మెంతులు పౌడర్ చేసి ఉంచుకున్నాం కదండి, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా ముక్కకు పట్టేలా కలుపుకోవాలండి.
ముక్క మీరు ఎక్కువ వేయించారనుకోండి, మనం కలిపేటప్పుడే విరిగిపోతాయండి ఉసిరికాయ ముక్కలు. కాబట్టి తగినంత వరకే మనం వేయించుకోవాలండి. ఆయిల్లో వేసిన తర్వాత జస్ట్ మూడు నిమిషాలు వేయించుకోండి, ముక్క అనేది అస్సలు విరిగిపోదండి. ఇప్పుడు ఇందులో మనము తాలింపు పెట్టి ఉంచుకున్నాం కదండి, ఆయిల్ బాగా చల్లగైన తర్వాత ఇప్పుడు ఇందులో పోసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. నేను తీసుకున్న ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ తక్కువ అయినట్లయితే కూడా చూసుకొని మళ్ళీ కూడా మీరు వేడి చేసుకొని బాగా చల్లగైన తర్వాత కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చండి. నేనైతే నూట యాభై గ్రాములు ఆయిల్ తీసుకున్నానండి అరకిలో ఉసిరికాయలకి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం స్టీల్ గిన్నెలో పెట్టకుండా ఏదన్నా ఒక గాజు బౌల్లో కానీ లేకపోతే ఇలా బౌల్లోకి తీసేసుకోండి. అప్పుడే పచ్చడి అనేది అస్సలు పాడవదు, అలాగే గిన్నె కూడా పాడవదండి. అలాగే మనం స్టీల్ గిన్నెలో ఉంచామనుకోండి పాడైపోతుందండి, మనం ఉప్పు అది వేస్తాం కాబట్టి చింతపండు. ఇప్పుడు ఇలా బౌల్లో తీసుకొని మూత పెట్టుకొని దీనిపైన ఒక్కరోజు ఉంచేసేయండి. ఒక్కరోజుకు చూడండి ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చింది. నేను తీసుకున్న నూట యాభై గ్రాముల ఆయిల్ అంతా కూడా చక్కగా సరిపోయిందండి. ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చింది. మనం మూడు రోజుల పాటు ఇలా బౌల్లోనే ఉంచేసుకోవాలండి. మూడు రోజులకి మనం మధ్యలో ఒక్కొక్కసారి ఇలా కలుపుతూ మనం పచ్చడిని నిలువు ఉంచుకున్నాం అనుకోండి, ఇలా బౌల్లోనే ఆయిల్ అంతా చక్కగా పైకి వస్తుందండి. మూడు రోజుల తర్వాతనే మీరు బాటిల్లో వేసుకోవాలి. అప్పుడు ముక్కకు కూడా బాగా ఉప్పు కారం అంతా పడుతుందండి. చూడండి ఆయిల్ అంతా ఎంత చక్కగా వచ్చేసిందో పైకి ఒక్క రోజుకే. ఇలా మూడు రోజుల పాటు మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చడిని బయట ఉంచుకోవాలండి. తర్వాత మీరు గాజు సీసాలో తీసుకొని పెట్టుకున్నారంటే ఒక సంవత్సరం పాటు కూడా అస్సలు పాడవదండి. అలాగే రంగు ఇలాగే ఉండాలి ఒక సంవత్సరం పాటు అన్నట్లయితే మీరు ఫ్రిడ్జ్లో ఉంచుకోండి, రంగు అస్సలు మారదండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మరింత కావాల్సిన వెంటనే ట్రై చేయండి. ఈ పచ్చడి ఎలాగొచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.